హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో సాంబార్ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం సాంబార్ పొడిని ఎక్కువగా షాప్స్లో కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. బయట కొన్న దానికంటే కూడా టేస్ట్లో చాలా బాగుంటుంది. మనం ఈ సాంబార్ పొడిని ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 6 నెలల వరకు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ సాంబార్ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. ఒక కప్పు ధనియాలకి 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుని ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసుకుని వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎక్కడ మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి పావు కప్పు కందిపప్పు, పావు కప్పు మినపప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ 3 పప్పులు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఒక కప్పు ధనియాలకి పావు కప్పు చొప్పున ఈ కందిపప్పు, మినపప్పు, శనగపప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల సాంబార్ పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మంచి స్మెల్ వస్తుంది. ఈ పప్పులన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు కరివేపాకు కూడా చక్కగా వేగిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకుంటే పప్పులన్నీ ఈవెన్గా వేగుతాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు ఈ పప్పు దినుసుల్ని సరిగ్గా వేయించుకోలేదు అంటే కనుక మనకి సాంబార్ పొడి టేస్ట్ బాగుండదు, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అందుకని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, కరివేపాకు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత అదే కడాయిలోకి ఒక 50 గ్రాములు ఎండుమిర్చి వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలను కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది కారాన్ని బట్టి వేసుకోండి. మనం సాంబార్లో ఆల్రెడీ కారం వేస్తాం కాబట్టి ఇందులోకి ఒక 50 గ్రాముల ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి 50 గ్రాముల ఎండుమిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇది చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసి వాడుకుంటే మనకి 6 నెలల వరకు ఈ సాంబార్ పొడి పాడవకుండా ఉంటుంది. సాంబార్ పొడిని బయట కొనే పని లేకుండా మనం చక్కగా ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా సాంబార్ పొడి ఎలా తయారు చేయాలో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.